Hello everyone, welcome to SujiSamu Creatives. ఈరోజు వీడియోలో బాలామృతంతో, అదేనండి అంగన్వాడీ పిండితో సింపుల్గా evening snacks ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అంగన్వాడీ పిండిలో పోషకాలు ఎక్కువగా ఉంటాయి, సో పిల్లలకి పెట్టడం మంచిది. ఇది హెల్తీ రెసిపీ అండి. ఈవినింగ్ పిల్లలు ఇంటికి వచ్చాక ఇవి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మిగిలిన ప్రాసెస్ కంప్లీట్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని 2 కప్స్ బాలామృతం పిండిని యాడ్ చేసుకోండి. తర్వాత వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఈ పిండిలో షుగర్ ఆల్రెడీ ఉంటుందండి, ఎక్స్ట్రాగా యాడ్ చేయని అవసరం లేదు. షుగర్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే యాడ్ చేసుకోండి. నేను సింపుల్గా చేస్తున్నాను, సో ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేయడం లేదు. ఒకవేళ మీరు యాడ్ చేసుకోవాలి అనుకుంటే ఇంట్లో కొంచెం కొబ్బరి తురుము, నువ్వులు యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, పిండి అనేది ఇలా స్మూత్ అండ్ సాఫ్ట్గా వచ్చేలా చూసుకోవాలి. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ ఆయిల్ హీట్ అయిందా లేదా అని ఇలా కొంచెం పిండి వేసుకొని చెక్ చేసుకోండి. తర్వాత పిండి ముద్దని రౌండ్ బాల్స్లా చేసుకొని మరీ సన్నగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం సైజులో ఒక్కొక్కటి ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్లో ప్రెస్ చేసుకున్న పిండి ముద్దల్ని ఒక్కొక్కటిగా వేసుకోండి. ఈ పిండి ఆయిల్లో వేసాక 1 or 2 మినిట్స్కి కలర్ చేంజ్ అవుతుంది. వెంటనే తీసేయకండి, లోపల పిండి అలానే ఉంటుంది, టేస్ట్ బాగోదు. సో 4 to 5 minutes వరకు డీప్ ఫ్రై చేయండి. మంచి కలర్లోకి టర్న్ అయ్యాక ఆయిల్ నుంచి సపరేట్ చేసుకోండి. చూసారుగా, అంతేనండి, టేస్ట్గా ఉండే సింపుల్ బాలామృతం snacks రెడీ. ఇవి పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇవి వేడివేడిగా తినడం కన్నా రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక తింటే ఇంకా టేస్ట్ ఉంటాయి. ఇవి హెల్తీ రెసిపీ, సో మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.